దీన్ని మేము ఆహ్వానిస్తున్నాం. కానీ చాలా సమస్యలు ఇంతకుముందు కూడా 141 మున్సిపాలిటీస్ అయినప్పుడు ఈ విలీన గ్రామాలు వచ్చినప్పుడు మూడు సమస్యలు వచ్చినాయి అధ్యక్ష. ఒకటి, ఆ గ్రామాల్లో ఉండే వ్యవసాయ కూలీలకు ఈ నరేగా పనులకు పోవడానికి అని చెప్పి ఆస్కారం లేదు కాబట్టి అదొకటి నష్టం జరుగుతుంది. రెండవది, ఈ గ్రామాలన్నీ కూడా అక్కడ పోయేసరికి ఈ గ్రామాల్లో ఉండే ఇళ్ళకు కూడా ఈ రేట్ ఆఫ్ ఏదైతే ట్యాక్సెస్ ఉన్నాయో ట్యాక్సెస్ చాలా ఎక్కువగా పడుతున్నాయి. మూడోది, నిధుల కేటాయింపులో 20 వార్డులు ఉంటే 20 వార్డులకు ఎంత ఉందో అని చెప్పేసి అట్లా చేస్తున్నారు. కాకుండా విలీన గ్రామాలు నష్టపోయి వాళ్ళ యొక్క ట్యాక్స్ పెరుగుతున్న సందర్భంగా ఆ ఇచ్చిన నిధులు అనేది సరిపోక మేము గత ప్రభుత్వంలో కూడా ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు కూడా మంత్రి గారికి కాదు ఆనాడున్న ముఖ్యమంత్రి గారికి దృష్టి తీసుకొచ్చి కొంత స్పెషల్గా ఏదైతే విలీన గ్రామాలు ఉన్నాయో ఆ విలీన గ్రామాలకు ఆ రోడ్ నెట్వర్కింగ్ కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కానీ మిగతా ఉన్న గ్రామ మున్సిపాలిటీల కంటే కూడా ఎక్కువ నిధులు ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. వాళ్ళకు కూడా మెప్మాలో ఏదైతే చేయాలనో అవి కూడా కొద్దిగంత మనం ఎక్స్ట్రా ఇంట్రెస్ట్ తీసుకొని చేయాలని చెప్పేసి మీ ద్వారా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాను అధ్యక్ష.